Ayyappa Swamy మహిషి అనే రాక్షసిని సంహరించడానికి జన్మించాడు. ముందుగా ఈ మహిషి ఎవరో తెలుసుకుందాం. పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి తను ఏ మగాడి చేతిలోనూ మరణించకూడదనే వరాన్ని బ్రహ్మ చేత పొందాడు. ఆ వరాన్ని అడ్డు పెట్టుకుని దేవతలందరినీ ముల్లోకాలను బాధించడం మొదలుపెట్టాడు. ఆ బాధలు భరించలేని దేవతలు ఒకరోజు విష్ణుమూర్తి శివపార్వతులను ఆశ్రయించారు. అప్పుడు పార్వతీదేవి తన అంశతోనూ విష్ణుమూర్తి శివుని అంశతోనూ సకల దేవతల తపశ్శక్తిని కలిపి చండికాదేవిని సృష్టించింది. చండికాదేవి మహిషాసురునితో ఘోరమైన యుద్ధం చేసి మహిషాసురుని సంహరించింది. మహిషాసురునికి మహిషి అనే సోదరి ఉన్నది. తన అన్న మరణవార్త విన్న మహిషి కోపంతో రగిలిపోయింది. దీనికి కారణమైన దేవతలపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసి తన మరణం శివుడు, విష్ణు చేతిలో ఉండకూడదని వరాన్ని పొందింది. వరాన్ని పొందిన మహిషి తన అన్న వలె ముల్లోకాలను బాధించడం ప్రారంభించింది. ఇదిలా ఉండగా భస్మాసురుడనే రాక్షసుడు శివుని కోసం ఘోరమైన తపస్సు చేసి తను ఎవరి తలపై చేయి పెడితే వారు భస్మం కావాలనే విచిత్రమైన కోరికను కోరాడు. భస్మాసురుడు ఆ వరాన్ని శివునిపై ప్రయోగించాలని చూడగా శివుడు పరుగు తీసి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. పరిస్థితిని గ్రహించిన విష్ణుమూర్తి అందమైన స్త్రీ రూపం మోహిని రూపాన్ని ధరించి రాక్షసుని వద్దకు వచ్చాడు. శివుని వెంట పడడం మానేసి రాక్షసుడు మోహిని వెంట పడ్డాడు. మోహిని నాట్యంలో మంత్రముగ్ధుడైన రాక్షసుడు మోహిని ఏ విధంగా నాట్యం చేస్తే రాక్షసుడు కూడా అలానే చేశాడు. ఒక్కసారిగా మోహిని తన తలపై చేయి పెట్టుకోగా రాక్షసుడు కూడా అలాగే చేశాడు. ఒక పెద్ద ధ్వనితో భస్మమైపోయాడు. పరమేశ్వరుడు మోహినిని చూసి ఎవరు నీవు అని అడగగా, నేను నిజం చెబుతున్నాను, ఏ పేరుతో పిలిచినా పిలిచిన వారి ప్రేమను కోరుకుంటాను, నన్ను కోరుకునేవారంటే నాకు ఇష్టం అని చెప్పింది. ఆమె మాటలు, ఆమె అందానికి మంత్రముగ్ధుడయ్యాడు పరమశివుడు. వారిరువురికి జన్మించిన బాలుడే అయ్యప్ప స్వామి. దివ్య తేజస్సుతో అతి సుందరంగా జన్మించిన బాలుడు అయ్యప్ప స్వామి తరువాత ఎలా పెరిగారు, ఎక్కడ పెరిగారు, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.